Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది మన్నించు ఓ ప్రేమ స్టోరీలోని 28వ భాగం. సడన్గా రిషి చేసిన పనికి వసుధార కళ్ళు పెద్దవి చేసి, ఏం చేస్తున్నావు రిషి, ముందు నా మీద నుంచి లే అని భయంగా అరుస్తూ ఉంది. రిషి మాత్రం వసుధార మాటలు పట్టించుకోకుండా ముద్దులు పెడుతూ, ప్లీజ్ వసు, నిన్ను నేను ఏమీ చేయను, కానీ I want to feel your touch and నీకు నా ప్రేమ అర్థం అవ్వాలంటే ఈ మాత్రం ఉండాలి వసు, ప్లీజ్ కాదనకు అంటూనే వసుధార మెడ మీద ముద్దులు పెడుతూ కిందకి దిగుతూ ఉంటే వసుధార కంగారుగా రిషి పెదవులకి తన చేతిని అడ్డం పెట్టి, ప్లీజ్ రిషి, నేను దీనికి ఇంకా సిద్ధంగా లేను, అర్థం చేసుకో అని కన్నీళ్లతో అనగానే రిషి వసుధార తల నిమురుతూ, నేను నిన్నేమీ చెయ్యను వసు, నా మీద నమ్మకం ఉంచు. నేను ఇలాగే సైలెంట్గా ఉంటే నువ్వు ఈ భయంతో నన్ను యాక్సెప్ట్ చేయటానికి చాలా కాలం పడుతుంది. అది మన రిలేషన్ని ఏ తీరం చేరుస్తుందో కూడా చెప్పలేను. మన చుట్టూ అన్ని ప్రమాదాలు ఉన్నాయి వసు, వాటి వల్ల పొరపాటును కూడా నిన్ను వర్షిత్ని కోల్పోవటం నాకు ఏమాత్రం ఇష్టం లేదు. నాకు తెలుసు నువ్వు నేను టచ్ చేసినప్పుడు నా టచ్ని సెక్యూర్గా ఫీల్ అవుతున్నావు, కానీ ఇంకొంచెం ముందుకు వెళ్తే ఆ రాత్రి జరిగిందే గుర్తుకు వచ్చి భయపడుతున్నావు. ఆ భయాన్ని ఎక్కడ బయట పెడితే నేను భయపడతానేమోనని నువ్వు కూడా ఫీల్ అవుతున్నావు. అందుకే ఇలా ఆపేయమంటున్నావు, నేను బాధపడకుండా ఉండాలని, అంతే కదా అని అడిగాడు. తన మనసులో ఉన్నది ఉన్నట్టు చెప్పిన రిషిని వసుధార విస్మయంగా చూస్తూ ఉంటే రిషి చిన్న చిరునవ్వుతో తన చెంప మీద తడుతూ, నిన్ను పూర్తిగా చదివేశాను వసు, అటువంటిది నీ మనసులో ఏముందో కూడా నేను అర్థం చేసుకోలేనా? డోంట్ వరీరా, బట్ ఇలానే నువ్వు ముడుచుకుపోతే చాలా కష్టం. నేను నిన్నేమీ చెయ్యను, నువ్వు ఓన్లీ నా టచ్ని నా ప్రేమని మాత్రం ఫీల్ అవ్వు, అప్పుడు ఎటువంటి భయాలు ఉండవు అంటూ మెడ మీద ముద్దులు పెట్టడం మొదలు పెట్టగానే వసుధార మనుషులు రిషి అన్నది నిజమే, ఎప్పటికైనా రిషి నా భర్త, అతన్ని నేను మనస్ఫూర్తిగా యాక్సెప్ట్ చెయ్యాల్సిందే, ఇది ఎప్పటికైనా మారని నగ్న సత్యం. నేను అనవసరంగా రిషిని దూరం పెడితే తన ఫ్యామిలీ నన్ను రిషి నుంచి దూరం చేసే అవకాశం ఉంది ఈ ఒక్క రీజన్ చూపించి. పైగా మేఘన అది రిషి కోసం ఎంతకైనా తెగించేలా ఉంది. మరోవైపు వసుమతి రిషి ప్రేమ కోసం తనని తానే కోల్పోవటానికి సిద్ధంగా ఉంది. ఇంతమంది మధ్య రిషిని నేను కాపాడుకొని నా సొంతం చేసుకోవాలంటే నన్ను నేను స్ట్రాంగ్గా ఉంచుకోవాలి. తప్పదు వసు, నీ రిషి తను నీ రిషి మాత్రమే, అది గుర్తుంచుకో అని తన మనసులో గట్టిగా ఫిక్స్ అయ్యి కళ్ళు మూసుకొని ఆ రాత్రిని తన మనసులో నుంచి చెరిపేయటానికి ట్రై చేసింది. కానీ పదే పదే ఆ రోజు బలవంతంగా తనని సొంతం చేసుకున్న రిషి రాక్షసత్వం గుర్తుకు వస్తూ వణుకు తెప్పిస్తూనే ఉంది. ఎంతకీ వసుధారలో వణుకు తగ్గకపోవటంతో రిషిలో చిన్న అసహనం చేరి పైనుంచి వసుధార పైనుంచి పక్కకి ఒరిగి don't worry Vasu అంటూ వసుధారని తన గుండెల మీదకి చేర్చుకొని, నీ బాధ పెయిన్ నాకు అర్థమవుతుంది, కానీ ఏం చెయ్యలేకపోతున్నాను. I'm sorry, నా వల్లే నువ్వు ఇంత బాధపడుతున్నావు అని బాధగా అంటాడు. ప్లీజ్ రిషి, నా విషయంలో ఇంకొకసారి నిన్ను నువ్వు బ్లేమ్ చేసుకోకు. ఆ రోజు నువ్వు కావాలని చేసింది కాదు అని తెలిసాక నీ మీద ఉన్న కోపం మొత్తం నాకు ఎగిరిపోయింది. ఇప్పుడు నువ్వు నా భర్తవి, నా మీద సర్వ హక్కులు నీకు ఉన్నాయి. కానీ నిజంగా రిషి, నువ్వు టచ్ చేసిన ప్రతిసారి నాకు అప్పటి రాత్రి గుర్తుకు వస్తూ భయం పెరిగిపోతుంది. ఎక్కడ అప్పటిలా బిహేవ్ చేసి నన్ను బాధ పెడతావేమోనని భయం వేస్తుంది. ఏం చేయమంటావు రిషి అని బేలగా కన్నీళ్లతో అడిగింది వసుధార. తన బాధ రిషి గుండెని కలిచివేయటంతో రిషి బాధగా, ప్లీజ్ వసు, నువ్విలా ఉండకు, నాకు చాలా బాధగా ఉంది అంటూ వసుధార కన్నీళ్లు తుడిచి ఒక టాబ్లెట్ తీసి వసుధారకి ఇస్తూ, నువ్వు ఈ టాబ్లెట్ వేసుకో వసు, ఇంకేమీ ఆలోచించకు. వసుధార ఆ టాబ్లెట్ ఎందుకు ఏంటి అని అడగకుండా వేసుకొని, ఇప్పటికైనా నమ్ము రిషి, నీ మీద నాకు నమ్మకం ఉంది అని బాధగా చెప్పి రిషి గుండెల మీద కళ్ళు మూసుకుంది. వసుధార నిద్రపోయిందనుకున్నాక రిషి మనసులో, మా నాన్నమ్మ అంత ఈజీగా నిన్ను యాక్సెప్ట్ చేయదు వసు, మన రిలేషన్ అయితే అసలే యాక్సెప్ట్ చేసే రకం కాదు. ముఖ్యంగా ఆ మేఘన, తనైతే ఎంతకైనా తెగిస్తుంది. ఏ క్షణమైనా తను నిన్ను తన నీచమైన కుట్రతో ఒకటి చేసిందో ఆ క్షణమే అర్థమైంది నా కోసం వాళ్ళు ఎంత దూరమైనా వెళ్తారని. అలాంటి వాళ్ళు నేను లేని సమయం చూసి నిన్ను గాయపరచడమో నీ మనసుని గాయపరచడమో చేస్తారు. అలా జరగకుండా ఉండాలి అంటే నువ్వు పూర్తిగా ఈ ఋషి సొంతం కావాలి వసు. నీలో ధైర్యంగా నేనే నిండాలి. నేను ఎప్పటికీ నీ సొంతమే అని నీ మనసు అంగీకరించాలి అని అనుకుంటూ తన ప్లాన్ ఎగ్జిక్యూట్ చేయటానికి టైం కోసం వెయిట్ చేస్తూ ఉన్నాడు.
అజయ్ గారు తల్లి నిర్ణయమే తన నిర్ణయం అని చెప్పాక పానీ గారు, సుశీల గారు, మేఘన ముగ్గురు ఒక రూంలోకి చేరి, ఏంటి డాడీ ఇది, మావయ్య కూడా ఇలాగే అంటున్నాడు. ఇక అమ్మమ్మ ఆ వసుధారని యాక్సెప్ట్ చేయటానికి రెడీగా ఉంది. ముఖ్యంగా ఆ బుడ్డోడిని ఈ ఇంటి వారసుడు అంటుంది. అదే కానీ జరిగితే బావ నా నుంచి పూర్తిగా దూరం అయిపోయినట్టే. దానితో పాటు ఈ ఆస్తి మొత్తం కూడా మన నుంచి చేజారిపోయినట్టే. ఎలా డాడీ, ఎలా ఇప్పుడు బావని నా సొంతం చేసుకోవాలి? ఆ వసుధార మాత్రమే కాదన్నట్టు మధ్యలో వసుమతి కూడా చేరింది. అది కూడా బావ కోసం తెగ ప్రయత్నాలు చేస్తుంది. దాని ప్రయత్నాన్నైనా బావ లెక్క చేస్తాడేమో కానీ నన్నైతే అసహ్యించుకుంటున్నాడు. పైగా ఇప్పుడు బావ భార్య కాని భార్యని, కొడుకుని కాని కొడుకుని అవమానించానని తెలిసాక ఇంకా ఇంకా నన్ను అసహ్యించుకుంటూనే ఉంటాడు. ఆఖరికి నా నీడని కూడా భరించలేడు. ఇక ఎలా బావని మన దారిలోకి తెచ్చుకోవాలో నాకర్థం కావట్లేదు డాడీ. అన్ని ప్రయత్నాలు చేసి కూడా ఓడిపోయాం అని ఆవేశంగా అంది మేఘన. పానీగారు ఆలోచిస్తూ, నేను దాని గురించి ఆలోచిస్తున్నాను మ్యాగీ. పొరపాటున రిషి కాని మన చేయి జారితే ఈ ఇంట్లో మన స్థానం మారిపోతుంది. ముఖ్యంగా వసుధారని ఊరికే వదలకూడదు. అది మనల్ని కొడుతుందా అంటూ చెంపల మీద చేతులు పెట్టుకుని, పెద్దవాళ్ళన్న గౌరవం లేకుండా అందరి ముందు మనల్ని అవమానించింది. దానికి సరైన బుద్ధి చెప్పకుండా వదలను. ఇక వసుమతి అది ఒక వానపాము లాంటిది. దానిని మన దారి నుంచి తొలగించడం పెద్ద పని కాదు. మనకి అడ్డం అల్లా ఆ వసుధార, వర్షిత్ ఇద్దరిని ఏదో ఒకటి చెయ్యాలి. ఏది కుదరకపోతే ఏకంగా చంపేయాలి. అంతేకాని చేతులు ముడుచుకొని కూర్చోకూడదు. ముందుగా రిషి ఎక్కడ ఉన్నాడో తెలుసుకోవాలి. ఇంతకుముందు వసుధార ఏం చేసేదో, ఇప్పటి వరకు ఏం చేసిందో, రిషిని ఎలా కలిసిందో మొత్తం తెలుసుకోవాలి. అప్పుడే మన ప్లానింగ్ కరెక్ట్గా ఉంటుంది. మీరు ఆవేశపడకండి, మొత్తం నేను చూసుకుంటాను అని భరోసా ఇచ్చారు పానీగారు. సుశీల గారు కోపంగా, మీరు ఏదైనా చేయండి, కానీ ఈ ఇంట్లో మన స్థానం మాత్రం చెరిగిపోకూడదు. పొరపాటున మనం బయటికి వెళ్తే అడుక్కు తినటమే. మీకంటూ వెనక చిల్లి గవ్వ కూడా లేదు, మర్చిపోకండి. మనం బ్రతికేది ఈ ఆస్తి మీదే అని విసురుగా చెప్పి, రావే మ్యాగీ, ఏదైనా తిందాము, అది కొట్టిన దెబ్బలకి కడుపులో ఆకలి అవుతుంది అని మేఘనని తీసుకొని బయటికి వెళ్ళిపోయారు సుశీల గారు. వాళ్ళిద్దరూ వెళ్ళిపోయాక పానీ గారు విసుగ్గా, వీళ్ళిద్దరూ కొంచెం కూడా ఎప్పటికీ మారరు అని అనుకుని వసుధారని ఎలా తన దారి నుంచి తప్పించాలని ఆలోచిస్తూ ఉన్నారు. అలా వసుమతి ఎంతసేపు ఏడ్చిందో తెలియదు కానీ తన మైండ్లో బలంగా ఫిక్స్ అయ్యింది ఒక నిర్ణయానికి. అలా అనుకోగానే తన మనసు కొంచెం ప్రశాంతంగా మారినట్టు అనిపించి కళ్ళు తుడుచుకొని వెంటనే వాష్రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి చక్కగా మరో చుడిదారు వేసుకొని బయటికి వచ్చి, అమ్మ ఆకలి అవుతుంది, అన్నం పెట్టు అని అరిచింది. వసుమతి మీద దిగులుతో ఉన్న ప్రసాద్ గారు, శారద గారు వసుమతి ఏమీ జరగనట్టు నార్మల్గా వచ్చి అన్నం పెట్టమని అడగటంతో ఇద్దరు ఒకరి మొహాలు ఒకరు చూసుకొని, వసుమతిని నువ్వు బానే ఉన్నావా అని అడిగారు. నాకేంటి అమ్మా, నేను చాలా బాగున్నాను. ఇంకా చెప్పాలంటే ఇప్పుడే కరెక్ట్గా ఆలోచిస్తున్నాను. మీరు టెన్షన్ పడకండి. మీకు తలవంపులు తెచ్చే పని నేను ఏదీ చేయను. నా మీద నమ్మకం ఉంటే నన్ను ఏమీ అడక్కండి, నేను మారిపోయాను అని అంది వసుమతి మొహంలో ఎటువంటి ఎక్స్ప్రెషన్ లేకుండా. వాళ్ళిద్దరికీ వసుమతి మీద నమ్మకం లేక ఇంకా అనుమానంగా చూస్తూనే, నిజంగానే అంటున్నావా వసుమతి, లేదంటే మా వెనక ఏదైనా చెయ్యాలి అనుకుంటున్నావా? చూడు, నువ్వు తీసుకునే డెసిషన్ వల్ల నీతో పాటు మేం కూడా నలుగురిలో తలదించుకోవాలి. నిన్ను కన్నందుకు మా తల ఎత్తేలా మాత్రమే చేస్తావని అనుకుంటున్నాము. కాదని ఈ సమాజంలో మా పరువు తీస్తే మాత్రం ముందే చెప్తున్నాము, నువ్వు చచ్చావు అనుకుని నీళ్లు వదిలేసుకుంటాము. అంతేకాని నువ్వు చేసే పనులని మాత్రం సమర్థించము అని చాలా గట్టిగా అన్నారు శారద గారు. ఆవిడ మాటలకు వసుమతి మొహం చిన్నబోయి, నా మీద నమ్మకం ఉంచండి అమ్మా, నేను ఎటువంటి తప్పుడు పనులు చేయను అని నమ్మకంగా చెప్పటంతో ప్రసాద్ గారు శారద గారి భుజం మీద చేయి వేసి, వదిలే శారద, మన పిల్ల మీద మనమే నమ్మకం పెట్టకపోతే ఎలా చెప్పు, తను మారిపోయింది కదా, త్వరగా మంచి సంబంధం చూసి పెళ్లి చేసేస్తాను, అప్పుడైతే ఎటువంటి ఇబ్బంది ఉండదు అని అన్నారు.
ఆ మాటకి వసుమతి ఎటువంటి ఎక్స్ప్రెషన్ లేకుండా మీ ఇష్టం నాన్న అని చెప్పగానే తను పూర్తిగా మారిపోయిందనుకుని శారద గారు, ప్రసాద్ గారు సంతోషించి పదండి పదండి, మీకు కూడా భోజనం వడ్డిస్తాను అని ఇద్దరికీ భోజనం వడ్డించి తృప్తిగా ఇద్దరినీ చూసుకుంటూ వాళ్ళిద్దరూ తిన్నాక ఆవిడ కూడా తినేశారు. మరి వసుమతి ఏం ప్లానింగ్లో ఉందో తనకే తెలియాలి. మీకు తెలిస్తే కామెంట్స్లో చెప్పండి ఫ్రెండ్స్. ఉదయం నిద్రలేచి బయటికి వచ్చిన వసుధార చుట్టూ చూసి షాక్ అయ్యి కళ్ళు పెద్దవి చేసింది. Thank you for listening and please like, share, comment and subscribe.